వందనాలండి. ఈరోజు December 30. దియొత్రేఫే అనే అతని గురించి తెలుసుకుందాం. 3 యోహాను 9:10. నేను ఒక సంఘమునకు ఒక సంగతి వ్రాస్తిని. ఇది ఏం రాశాడో మనకు తెలియదు. యాక్చువల్గా యోహాను చెప్తున్నాడు, నేను ఒక సంగతి వ్రాస్తిని అని. ఇది మొదటి యోహాన్లో లేదు, రెండవ యోహాన్లో లేదు. అయితే వారిలో ప్రధానత్వం కోరుచున్న దియొత్రేఫే మమ్మల్ని అంగీకరించటం లేదు. వాడు మమ్మల్ని గూర్చి చెడ్డ మాటలు వదులుచు అది చాలదన్నట్టుగా సహోదరులను తానే చేర్చుకొనక వారిని చేర్చుకున్న మనస్సు గల వారిని కూడా ఆటంకపరచుచు సంఘంలో నుండి వారిని వెలివేయిచున్నాడు. అందుచేత నేను వచ్చినప్పుడు వాడు చేయుచున్న క్రియలను జ్ఞాపకం చేసుకుందాం. యోహాన్ చెప్తున్న ఇంకొక లేఖ అనేది కాదు అని చెప్పాను కదా, అది ఇప్పుడు అందుబాటులో లేదు. దియొత్రేఫే గురించి మనకు తెలిసిందంతా తనకు సంఘాన్ని తన ఆధీనంలో పెట్టుకోవాలనుకుంటున్నాడు అని. యోహాన్ అతని ప్రతికూల లక్షణాలను ఇక్కడ మాట్లాడుతున్నాడు. 4 విషయాలు చెప్తున్నాడు. మొదటిది, ఇతర ఆత్మీయ నాయకులతో ఎలాంటి సంబంధం ఉండకూడదు అని అనుకుంటాడు. రెండవది, నాయకుల గురించి చెడు మాటలు మాట్లాడతాడు. మూడవది, సువార్త బోధకులను తిరస్కరించుట అనే చెడు మాదిరి చూపిస్తున్నాడు. 4, తన నాయకత్వాన్ని వ్యతిరేకించిన వారిని సంఘం నుండి వెలివేస్తున్నాడు. గర్వము, అసూయ, చెడు మాట్లాడుట అనే పాపాలు ఇప్పటికీ సంఘాల్లో ఉన్నాయి. ఏ నాయకుడైనా ఈ పాపాలను ప్రోత్సహిస్తూ సరైన క్రియలను వ్యతిరేకిస్తే వారిని ఆపాలి. ఎవరు దీని గురించి మాట్లాడకపోతే సంఘానికి చాలా ప్రమాదం. సంఘంలో పాపాన్ని ఎదుర్కోకుంటే, నిర్లక్ష్యం చేస్తే అది పెరిగిపోతూ ఉంటుంది. ఒక నిజమైన క్రైస్తవ నాయకుడు సేవకునిగా ఉండాలి కానీ ఏలేవాడిగా ఉండకూడదు. ఈ సంవత్సర ఆఖరిలో ఇలాంటి ప్రతికూల నాయకుల నుండి కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. మనల్ని మనం పరీక్షించుకొని ఇటువంటి లక్షణాలు ఉంటే తొలగించుకోవాలి. యోహాను తనకు అత్యంత ప్రియమైన స్నేహితుడైన గాయికి ఈ పత్రిక రాశాడు. తన పరిచర్యను దియొత్రేఫే లాంటి వారు ఆటంకపరుస్తారని జాగ్రత్త పడమన్నాడు. దేవుని పనికి ఎప్పుడైనా సాతాను ఆటంకాలు కలిగిస్తాడు. సాతాను ఎప్పుడూ వ్యతిరేకించిన వానిగా, తప్పులు పట్టేవానిగా ఉంటాడు. మన ద్వారా దేవుడు ఇతరులను ఆశీర్వదించాలనుకున్నప్పుడు ఈ విధంగా సాతాను అడ్డుకుంటూ ఉంటాడు. విశ్వాసులనే తన పని కొరకు వాడుకుంటాడనే సత్యము దియొత్రేఫే ద్వారా తెలుస్తూ ఉంది. క్రైస్తవ చరిత్రలో ఇది చాలా సామాన్యంగా జరుగుతుంది. విశ్వాసుల మధ్య ఐక్యత పోగొడతాడు సాతాను. దియోత్రెఫేకి నాయకత్వ బాధ్యతలు తీసుకునేందుకు తగిన యోగ్యతలు, లక్షణాలు ఉన్నాయి. అది గుర్తించిన సంఘం అతన్ని నాయకునిగా అంగీకరించారు. అతను తనకంటే ఎవరికీ ప్రాధాన్యత ఇవ్వకూడదని తలుస్తాడు. అధికారాన్ని ప్రేమించే నాయకత్వం అన్నిటికంటే నీచమైన నాయకత్వం. అధికారం ఉన్నా కూడా దియోత్రెఫేకి తన పదవి పోతుందేమోనన్న భయం ఎక్కువ ఉన్నట్టు కనపడుతుంది. తన సామర్థ్యతపై విశ్వాసం లేదేమో. అందుకే వేరే ప్రాంతం నుండి ఎవరైనా ఆత్మీయ నాయకులు వస్తే వారిని రానిచ్చేవాడు కాదు. ఆ అతిథిని వారికి సహకరించే వారిని కూడా సంఘం నుంచి బహిష్కరించేవాడు. నిజమైన నాయకత్వము ఇతరులకు సేవ చేసేదిగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, దియొత్రేఫే లాంటి వాడు ప్రతి సంఘంలో ఉన్నాడు నాయన. మరి మా సంఘంలో ఎవరున్నారో కనుగొని వారిని కంట్రోల్ చేసే శక్తిని, హెచ్చరించే శక్తిని మాకు అనుగ్రహించమని, మేము అటువంటి వారిగా ఉండకుండా మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.